ఇక కదం దొక్కిన రైతాంగం, సన్నాలకే 500 బోనస్ పై తిరుగుబాటు. కేసీఆర్ పిలుపుతో ఏకమైన రైతన్నలు ఎక్కడికక్కడ రోడ్లపై నిరసనలు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు. ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులు బీఆర్ఎస్ కార్యకర్తలతో కలిసి స్థానిక బస్టాండ్ వద్ద రైతులు పండించిన వరి ధాన్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం 500 రూపాయల బోనస్ ఇస్తానని ఇంతవరకు ఇవ్వకపోవడంతో ప్రభుత్వం వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ధర్నా రాస్తారోకో చేస్తున్నటువంటి సందర్భం ఇది. ఎంత మోసం అంటే రైతులకు దగ్గరికి ఎన్నికలకు ముందు వీళ్ళు పోయి నవంబర్లో ఎన్నికలు ఉంటే రైతుల దగ్గరికి పోయి మీరు ఈ నెల అమ్మకండి, ఈ 10 రోజులు మీరు ఆపుకోండి, వడ్లని అమ్మకూరి, అట్లనే కల్లాలనో లేకపోతే ఐకేపీ సెంటర్లో అట్లనే పెట్టుకోండి, అమ్మకండి అని చెప్పారు. మేము 9 తారీఖు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం, డిసెంబర్ 9 తారీఖు నాడు, 10 తారీఖు నాడు మేము మళ్ళీ ఇదే సెంటర్కి వచ్చి మొత్తము 500 రూపాయల బోనస్ ఇచ్చి మేము కొనుగోలు చేస్తామని చెప్పారు. ఎవరు? ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండు. ఒకసారి ఆ బయట కూడా మీకు వినిపిస్తే చూడండి ఒకసారి ఇక్కడ.
కాబట్టి మీరు డిసెంబర్ 9 మన గవర్నమెంట్ వస్తుంది, 10 వరకు ఈ ధాన్యాన్ని అమ్మకండి. 10వ తారీఖు తర్వాత 10వ తారీఖే మళ్ళీ ఈ సెంటర్కి వస్తాను. 2700 రూపాయలు క్వింటాల్ లెక్క ఈ ధాన్యం ఈ సెంటర్తో మల్లెపల్లి వారి కూడా సెంటర్తో పాటు తెలంగాణలో ఉన్న రైతులందరూ కూడా ఇదే విజ్ఞప్తి చేస్తున్నా.
అబ్బాబా
ఒక్క 20 రోజులు ఆపితే మీరు క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ అంటే 30-40 క్వింటాలు పోతాయి ఒక్కో దగ్గర.
మరి ఏడవండుకున్నావు వెంకటరెడ్డి? నువ్వేం చెప్పినావు? ఇది నవంబర్లో ఎన్నికలకు ముందు చెప్పినటువంటి ముచ్చట. అంటే ఎన్నికల కోసము నవంబర్లో ఏం చెప్పినావు నువ్వు? మేము అధికారంలోకి వస్తున్నాము, డిసెంబరు 9 తారీఖు నాడు మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాము, 10 తారీఖు నాడు వస్తాము, వచ్చి 500 రూపాయల బోనస్ ఇచ్చేసి మేము కొనుగోలు చేస్తాము ఒక క్వింటాకి. ఒక్కొక్క ఎకరంలో 30 నుంచి 25 నుంచి 30 క్వింటాలు పండుతాయి. సో కాబట్టి ఒక్కొక్క దానికి మేము ఆల్మోస్ట్ అక్కడ 15-20 వేల రూపాయలు మీకు అదనంగా ఇవ్వబోతా ఉన్నాము, మీరు అనవసరంగా అమ్ముకోకండి అని చెప్పేసి ఇదే వెంకటరెడ్డి నాడు ఎన్నికల ప్రచారంలో భాగంగా మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు మీరు చూసిర్రు. ఇది ఎంత మోసము, ఎంత కుట్ర కాకపోతే ప్రజలారా ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇట్లా ఓట్లు వేయించుకున్నంత వరకు ఈ మాటలు మాట్లాడినటువంటి ప్రభుత్వ ఈ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఓట్లు అయిపోగానే ఆ ఓట్లు అయిపోయినాయి, ఈ ఓట్లు అయిపోయినాయి, రెండు అయిపోయినాయి. ఇప్పుడు రెండు ఓట్లు అయిపోయినాయి, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికలు కూడా అయిపోయినాయి, రెండు అయిపోయినాయి. ఇప్పుడు ఏమంటా ఉన్నారు? సన్నాలకు మాత్రమే ఇస్తాము, సన్నాలకు మాత్రమే 500 రూపాయల బోనస్ ఇస్తాము, ఇంకో వేరే దొడ్డొడ్లకు కానీ బంకొడ్లకు కానీ వేరే రకాల ఒడ్లు పండిస్తే మేము ఇవ్వము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ఎంత దుర్మార్గం, ఎంత పచ్చి మోసమో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇది ఏమంటే రైతులను నమ్మించి మోసం చేయడం అన్నట్టు అవుతుంది.
మరి రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలి. సన్నాలకే ఇస్తామంటే సన్నాలే పండిస్తారా? ఒక సీజన్లో దొడ్డొడ్లు బాగా పండిస్తూ ఉంటారు, ఎందుకంటే దిగుబడి ఎక్కువ వస్తుందని, తూకం ఎక్కువ వస్తుందని, పంట ఎక్కువ పండుతుందని, 4 రూపాయలు మిగులుతాయని రైతాంగము దొడ్డొడ్లని బాగా పండిస్తూ ఉంటారు. మరి ఆ దొడ్డొడ్లు పండిస్తే బోనస్ ఇయ్యవా? నువ్వు సన్నాలు పండిస్తే ఆ సన్నాలకు చేసే సేతాలం దాన్ని కొట్టేటువంటి అది చాలా ఎక్కువ లాంగ్ టర్మ్ పండుతుంది, 6 నెలలు పండుతుంది. కొన్నేమో 4 నెలలు 5 నెలల్లో కొన్ని పంటలు వస్తాయి. సో ఇట్లా రకరకాల పారామీటర్స్ ఉంటాయి దానికి. సన్నాలకు రకరకాల తెగుళ్ళు వస్తుంటాయి, దొడ్డోడ్లకు పెద్దగా అన్ని తెగుళ్ళు రావు. సో ఇట్లాంటివన్నీ కూడా రైతాంగము అన్ని ఆలోచన చేసి ఏది దిగుబడి ఎక్కువ వస్తుందో ఆ దిగుబడిని ఎక్కువ వేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మీరేం చేస్తూ ఉన్నారు ఇప్పుడు? మేము సన్నాలకు మాత్రమే ఇస్తాము, మేము సన్నాలకు మాత్రమే బోనస్ ఇస్తాము అని చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసమో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది మిత్రులారా. సో రైతాంగం తిరగబడాల్సినటువంటి అవసరం ఉంది. మిమ్మల్ని కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకున్నటువంటి ఎక్కడ కూడా ఆ ఆశలు కనపడతలేవు, ఎక్కడ కూడా కనపడతలేవు. ఇక రేపు రేపు ఇంకొక నెల పోతే నాకు తెలిసి జూన్ జూలై లోపల మనకు జూలై ఆగస్ట్ లోపల రైతు బంధు రావాలి, రైతు భరోసా రావాలి. ఎకరానికి 15,000 చొప్పున కౌలు రైతులకు రావాలి, పట్టదారులకు రావాలి, వ్యవసాయ కూలీలకు రావాలి. మరి ఈ లెక్కన ఎకరానికి 10,000 ఇస్తేనే, ఎకరానికి 10,000 ఇస్తేనే ఎంత అవుతుంది? 7,700 కోట్లు అవుతుంది. ఈ లెక్కన ఎకరానికి 15,000 ఇస్తే దగ్గర దగ్గర ఒక టర్మ్కి ఒక విడతకు 12,000 కోట్ల రూపాయలు పడేటువంటి అవకాశం ఉంది. మళ్ళీ దీంతో పాటు ఓన్లీ ఇది రైతు బంధు ఇచ్చేటువంటి వాళ్ళకే, మళ్ళీ కౌలు రైతులకు, మళ్ళీ వ్యవసాయ కూలీలకు ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. మళ్ళీ అంటే కౌలు రైతులని కౌంట్ చేసుకుంటే 40 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారని చెప్పేసి ఇదే కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షునిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు గతంలో మాట్లాడారు ఎన్నికల ప్రచారంలో. మరి అదే 40 లక్షల మందికి ఇప్పుడు అదనంగా ఇవ్వాల్సి వస్తే అది ఎన్ని వేల కోట్లు అవుతుంది? వ్యవసాయ కూలీలకు ఏడాదికి 12,000 ఇవ్వాలంటే ఆ పారామీటర్స్ ఏ విధంగా ఉంటాయి? ఇవన్నీ చూసుకుంటే ఒక టర్ముకు 20 నుంచి 25 వేల కోట్లు కావాలి రైతు భరోసా ఇవ్వాలంటే. రైతు భరోసా ఇవ్వాలంటే ఒక టర్ముకు 20 నుంచి 25 వేల కోట్లు కావాలి. ఏడుకెళ్ళి తెస్తాడు అంటే 6 నెలలకు ఒక 20,000 కోట్లు కావాలి, అంటే సంవత్సరానికి 40,000 కోట్లు కావాలి. నీ రాష్ట్ర బడ్జెట్ ఎంత, నువ్వు ఓన్లీ రైతు భరోసాకి ఇచ్చినటువంటి డబ్బులు ఎంత, ఏ విధంగా ఫుల్ఫిల్ చేస్తావో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇక చూడండి, ఇంత గతంలో ఈయన కూడా మాట్లాడిండు. ఇగో మన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు
లేదు. ఈ రైతులు పండించిన పంట మీకు గిట్టుబాటు ధర ఇచ్చి లాభసాటికి ఇచ్చి ఇవాళ ఒక ఎకరం 30 క్వింటాలు వస్తాయి.
అబ్బా, ఆహా.
30 క్వింటాల్కి 540 రూపాయలు ఎక్కువ వస్తాయి. 15,000 ఇవాళ ఎకరాకు అదనంగా కాంగ్రెస్ పార్టీ చేయదలుచుకున్నది.
అవును, కాదు, ఇది నువ్వు చెప్పినావు కదా రేవంత్ రెడ్డి, ఈ మాట నీదే కదా, ఇదైతే నీ నోరే కదా, వేరే మేమైతే మార్పు ఏమీ చేయట్లేదు కదా.
ఇదే కాదు,
మరి ఎకరానికి 540 రూపాయలు మేము ఇస్తాము అదనంగా అని చెప్పి నువ్వు చెప్తా ఉన్నావు. అప్పుడు ఆ రోజు నువ్వు ఇవాళ మాట్లాడినట్టు ఆయన ఓట్ల కోసము ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఊరికి పోయి, అక్కంపేటకు పోయి, ఆయన సొంత ఊరికి పోయి ఆడ రైతులకు ప్రజలకు ఒక హామీ ఇచ్చి వచ్చినావు. ప్రతి ఎకరంలో పండినటువంటి 30 క్వింటాల వడ్లుంటాయి, ఆ వడ్లకు నేను 540 రూపాయలు చొప్పున ఇస్తా, అంటే ఎకరానికి 15,000 పైన నేను అదనంగా ఇస్తాను నువ్వు చెప్పినావు. ఏది రైతు భరోసా కాకుండానే. అంటే ఎకరానికి ప్రభుత్వం నుంచి దాదాపు 30,000 రూపాయల ఆర్థిక సాయం అందుతుంది రైతుకు నువ్వు చెప్పిన లెక్క ప్రకారం. మరి ఎక్కడ వా? ఆ రోజు ఎందుకో నువ్వు చెప్పకపోతే సన్న వడ్లకు మాత్రమే ఇస్తా, మీరు సన్నొడ్లు వండిస్తేనే ఇస్తా నేను, దొడ్డొడ్లు వండిస్తే ఇయ్యా, మక్కలు వండిస్తే ఇయ్యా, పెసర్లు వండిస్తే ఇయ్యను, బొబ్బర్లు వండిస్తే ఇయ్యను, ఏ చిరుధాన్యాలు వండించినా కానీ నేను ఇవ్వను, ఓన్లీ సన్నాలు వండిస్తే మాత్రమే నేను ఈ 500 బోనస్ ఇస్తాను. ఆ రోజు ఎందుకో స్పష్టంగా అడగలేకపోయినావు. దేనికి అడగలేకపోయినావు? చెప్పాలి, సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలకి. ఎందుకంటే రైతాంగాన్ని నువ్వు నమ్మించి మోసం చేసినావు. ఈ రైతాంగము నోరులేంది, ఎవడు దీని నా గురించి అడగడు, హామీ ఇచ్చేసినాము వదిలేసినాము అని చెప్పేసి అనుకొని ఈ విధంగా మోసం చేసిర్రా. ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి వినండి మళ్ళీ కూడా.
చెప్పుకోవాల్సిన పని లేదు. ఈ రైతులు పండించిన పంట మీకు గిట్టుబాటు ధర ఇచ్చి లాభసాటికి ఇచ్చి ఇవాళ ఒక ఎకరం వడ్లేస్తే 30 క్వింటాలు వస్తాయి. 30 క్వింటాల్కి 540 రూపాయలు ఎక్కువ వస్తాయి. 15,000 ఇవాళ ఎకరాకు అదనంగా కాంగ్రెస్ పార్టీ చేయదలుచుకున్నది. ఇదే కాదు,
15,000 అదనంగా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఏడేస్తుంది? తెలంగాణ రైతాంగం ఒక్కరికన్నా మీకు వచ్చిందా? మీరు చెప్పండి. ఆ 15,000 దిక్కులేదు, ఆడ కుప్ప పోసినటువంటి వడ్లు కొనేటువంటి దిక్కులేరు. ఆ కొన్నా కానీ మద్దతు ధర కంటే 500 రూపాయలు తక్కువ చేసి కొంటా ఉన్నారు. మద్దతు ధర 2,200 రూపాయలు ఉంది ఇవాళ రోజున వరికి. ఎంత కొంటా ఉన్నారు? 1500కు, 1600కు, 1800కు కొనుగోలు చేస్తా ఉన్నారు దళారులు. అది కూడా దళారులు. అంటే నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగానికి ఇటు కుప్పలలో కొనుగోలు చేయకుండా ఓవైపు తిప్పలు, ఈ విధంగా రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇట్లా ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఊరికి పోయి కూడా అబద్ధాలు చెప్పొచ్చినటువంటి గనుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. ఈ విధంగా రైతాంగాన్ని మోసం చేస్తా ఉన్నారు. ఎవరైనా పోయి రైతుల పక్షాన కొట్లాడితే వాళ్ళని అరెస్ట్ చేసుడు, వాళ్ళ మీద కేసులు పెట్టుడు. ఏ కొల్లాపూర్లో అయితే ఘోరమైనటువంటి రౌడీ రాజకీయం నడుస్తూ ఉంది. నాగర్ కర్నూలు, కొల్లాపూరు, మహబూబ్ నగరు, రేవంత్ రెడ్డి గారు సొంత జిల్లా అయినటువంటి ఆ ఊర్లో అచ్చంపేట కదా, అచ్చంపేటలో మొన్న ఒక కౌన్సిలర్ ఇంటి మీదకి పోయి దాడి చేసేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం మనం.
ఇంత దుర్మార్గం, ఇంత నీచం నాకు తెలిసి ఈ 10 సంవత్సరాలల్లా తెలంగాణలో ఎక్కడ కూడా జరగలే, కానీ ఇప్పుడు జరుగుతూ ఉంది. రౌడీ రాజ్యం, రెడ్ల రాజ్యం అంటేనే రౌడీ రాజ్యం అనేటువంటి విధంగా ప్రజలకు అర్థమైపోతూ ఉంది. మీకు రెడ్లకు పాలన, అది ఆ పాలనను అప్పచెప్పింది ప్రజలకు మంచి చేయమని, కేసీఆర్ కంటే మంచి చేయమని. అంతేగాని మీరు ఈ విధంగా రౌడీల లెక్క, గూండాల లెక్క పోయి ప్రజల మీద పడి ఈ విధంగా కేసులతోటి, దాడులతోటి ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తారని కాదు. ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా.